అంతర్జాతీయ మహిళా దినోత్సవం మార్చి 8న ప్రతి సంవత్సరం మనం అందరమే జరుపుకుంటానే ఉంటాం. మీకు వచ్చిన వాళ్ళు చాలామందికి తెలుసు. ఈ ఫస్ట్గా ఈ ప్రగతి మహిళా మండలి అధ్యక్షురాలు ఆరి సత్యవతి గారు వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత ఉపాధ్యక్షురాలు నేనేనమ్మా. ఆ తర్వాత సెక్రటరీ గారు ఆరి విజయలక్ష్మి అక్క, కొంచెం అక్కకి హెల్త్ బాగలేక రాలేకపోయారు. నెక్స్ట్ ఉపాధ్యక్ష రత్నకుమారి వదిన, రత్నకుమారి వదిన వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. తర్వాత జాస్తి శ్రీలక్ష్మి జాయింట్ సెక్రటరీ. తర్వాత ఆరి వరలక్ష్మి, ఆ అక్క రాలేదు, మా సభ్యురాల్లో ఒక సభ్యురాలు అనమాట అక్క కూడా. వహించి ఈ కార్యక్రమం మొత్తం చక్కగా మొత్తం అక్కయ్య చేతుల మీదుగా జరపవలసిందిగా అధ్యక్షురాలైన ఆరి సత్యవతి గారికి ఇస్తున్నాం.
మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. అలాగే కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాతోటి పాలకవర్గ సభ్యులందరికీ కూడా, మరి ఇన్ని సంవత్సరాలుగా మనం ఈ మహిళా మండలి ద్వారా సమాజానికి ఎన్నో రకాలైనటువంటి సేవలను అందించామని చెప్పుకోవడానికి సగర్వంగానే ఆనందపడుతూ ఉన్నాం. ఎందుకంటే గ్రామీణ ప్రాంతంలో మరి గత 28 సంవత్సరాల క్రితం మనం ఈ మహిళా మండలిని ఏర్పాటు చేసుకుని అప్పుడే డ్వాక్రా గ్రూప్స్ వచ్చినాయి. ఆ అవేర్నెస్ తోటి మరి ఎంతోమంది మహిళలందరినీ సంఘటితపరిచి డ్వాక్రా గ్రూప్స్ ఏర్పాటు చేయటం, పొదుపు ఉద్యమంలో మన వంతు బాధ్యతని నిర్వహించడం చేస్తున్న తరుణంలో మనం ఈ మహిళా మండలిని ఏర్పాటు చేసుకున్నాము. మరి అందరం ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. మహిళా మండలిలోనే మా ఆధ్యాత్మిక కార్యక్రమాల పరంపర కూడా కొనసాగుతూ ఉంటుంది కదా. అందుచేత మాకు ఇక్కడ ఏ కార్యక్రమం ప్రారంభం చేసినా కానీ, అంటే దాదాపుగా 2022 నుంచి మళ్ళీ రీబ్యాక్ అనే విధంగా మహిళలకు వృత్తి విద్యలన్నింటిలో కూడా శిక్షణలు కూడా ఇస్తూ ఉన్నాం కదా. అవి ప్రారంభించినప్పుడు కానీ ఎప్పుడు కూడా ఇలా దీప ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభం చేయటం అలవాటు కదా. ఆ విధమైనటువంటి అలవాటుతోటి చక్కగా ఈ సేవా కార్యక్రమాలను కొనసాగిస్తూ వస్తున్నాము. అయితే ఈరోజు విశేషం ఏంటంటే, గత సంవత్సరం ఇదే రోజు ఉమెన్స్ డే రోజున చాలా వైభవోపేతంగా శ్రీ మహావిష్ణాలయ కళ్యాణ మండపంలో మరి కారుమంచి ప్రసాద్ బాబు గారు అధ్యక్షతన ఉన్నటువంటి కిడ్స్ ట్రస్ట్ ఆధ్వర్యంలో చాలా పెద్ద మహిళా కార్యక్రమం జరిగింది. దాన్ని మనందరం కూడా ఇంకా మన కళ్ళ ముందు మెదులుతూ ఉంది అనుకుంటూ ఉండగానే మరలా కూడా ఉమెన్స్ డే వచ్చిందన్నమాట. అయితే ఈసారి మన మహిళా మండలి బిల్డింగ్లోనే సింపుల్గా చేసుకుంటున్నాం ఈ కార్యక్రమాన్ని. ఇంకా ప్రారంభించే సమయానికి ఇంకెక్కువ మంది కూడా రాలేదన్నమాట. అయితే ఇవాళ రోజున ఏంటంటే, ఈ దాదాపు 25 సంవత్సరాల కాలం నుండి కూడా ఈ మహిళా మండలి పాలకవర్గ బాధ్యతలు నిర్వహించినటువంటి ఆరి విజయలక్ష్మి అక్క కార్యదర్శిగాను, అలాగే ట్రెజరర్గా బాధ్యతలు అందించినటువంటి నల్లమోతు వెంకటరత్న కుమారి, ముఖ్య సభ్యులుగా ఉన్నటువంటి గొట్టుముక్కల రాఘవమ్మ గారు, ఆరి వరలక్ష్మి గారు, వీళ్ళందరూ కూడా ఈ బాధ్యతల నుంచి వైదొలుగుతున్నారు. కొంత వయసు ఇబ్బందుల రీత్యా కొంత, అలాగే అనారోగ్య సమస్యల వల్ల కొంత, కుటుంబ బాధ్యతల నేపథ్యంలో కొంత వీరు మహిళా మండలి సేవల నుంచి వైదొలుగుతున్న కారణంగా ఈరోజు వీరందరికీ కూడా చక్కటి సత్కారంతో వీడ్కోలు పలుకుతున్నాము. మరి నేను అలాగే మా శ్రీలక్ష్మి, ఝాన్సీ మేము కొనసాగుతూ యువతని మరి కొంతమందిని ప్రోత్సహించి మరలా మండల కార్యక్రమాలని చక్కగా ముందుకు సాగే విధంగా ఏర్పాటు చేయాలనుకుంటున్నామని వచ్చినటువంటి ఈ నేర్చుకోవడానికి ఇప్పుడు టైలరింగ్ జరుగుతుంది కదా, వీళ్ళందరికీ కూడా తెలియచేస్తూ కార్యక్రమాన్ని ముందుకు తీసుకువెళుతున్నాం అన్నమాట. విజయక్క హెల్త్ కొంచెం బాగాలేదు, అందుచేత అక్క రాలేకపోయారు. ఇక మిగతా అందరం కూడా ఉండి ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. ఇకపోతే కార్యక్రమంలో మరి అందరికంటే కూడా వయసు రీత్యా పెద్దదైనటువంటి రాగమ్మక్కకి ముందుగాను, ఆ తర్వాత వరలక్ష్మి అక్కకి, తర్వాత రత్నకుమారికి మరి వీడ్కోలు ఓ మధురమైనటువంటి జ్ఞాపకంగా ఉండే విధంగా ఓ చిన్న సత్కారాన్ని ఏర్పాటు చేశాము. ఆ తర్వాత అందరం కూడా చక్కగా ఫొటోస్ తీసుకొని ఆ జ్ఞాపకాలను పదిలపరుచుకొని స్వీట్స్ తీసుకొని కార్యక్రమాన్ని ముగించుకున్నాము. ఇంకా మనం వారి సత్కార కార్యక్రమాన్ని చూద్దాము. అవి చూస్తున్నప్పుడు ఒక రకమైనటువంటి గగుర్పాటు అన్నమాట. ఎన్నో రకాలైనటువంటి సేవల్లో వీళ్ళందరూ పాల్గొని ఇప్పటికీ మరి విరమణ తీసుకుంటున్నారు. కొంచెం మనసుకు కష్టంగానే ఉన్నా కానీ తప్పదు కదా, ఏ కార్యక్రమానికి కూడా రాలేకపోతూ ఉన్నారు. అందుచేత ఇక నెక్స్ట్ బాధ్యతలుగా సుముఖంగా పాల్గొంటూ కార్యక్రమాల్లో ఉన్నటువంటి నల్లమోతు భారతిని, అలాగే గొట్టుముక్కల శైలజక్కని, ఇంకా కొంతమందిని తీసుకుంటున్నాం అన్నమాట. ఇక ఇది చూద్దాము ఈ సత్కారాన్ని.
అక్కడ పెట్టి ట్రైనింగ్ బాగులేదా అక్క? ఇన్ని సంవత్సరాలు పదవి మీరు ఇప్పటి వరకు ఉన్నారు, మేము కొద్దిగా కాకపోతే ఇంకా 2-3 ఏళ్ళు మీద ఉంటాము కొత్త వాళ్ళకి నేర్పే వరకు కూడాను. అందుకు మాత్రం మనందరం కలిసిమెలిసి కొనసాగేలాంటి అవకాశాన్ని భగవంతుడు ఇచ్చినందుకు మంచి ఆరోగ్యాన్ని, ఇంకా మరిన్ని కార్యక్రమాలు, ఇది కాకపోతే ఇంకో కార్యక్రమాలు పాల్గొనే శక్తిని ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఓకేనా? దీనికి ఇంతవరకు ఆపేయి, మళ్ళీ ఇంకొకళ్ళది అప్పుడు ఇంకొకళ్ళది తీసేసేయి. వీళ్ళ పేరు
పిల్లలు వస్తారులే అనుకున్నాం కానీ వాళ్ళు గుంటూరు వెళ్ళి వస్తామని ఇప్పుడు చెప్పారు బయలుదేరినాక.
నాగమ్మదన విజయక్క ఒక ఇద్దరు ముగ్గురు ఇటు రండి. ఈసారి
అందరూ కలవచ్చు మెల్లగా, ఒకసారి కొంతమంది, ఒకసారి కొంతమంది.
సరస్వతి అక్కయ్య
అక్క, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో నన్ను పూర్తి తోడ్పాటు ఇచ్చేటటువంటి శక్తి కలిగి ఉండాలని కోరుకుంటున్నాం. వీటికి రాలేకపోయినా కానీ
ఉత్సాహం మీకు ఉంది కాబట్టి వీలుంటే.
ఒకసారి చప్పట్లు కొట్టండి.
రండి అందరు రండి.
కొంతమంది కలవండి వచ్చి, దాంట్లో ఒక్కొక్కళ్ళు కలవండి రండి.
పడతారు రండి తక్కువ మంది కదా.
మరి ఈ ముగ్గురికి సత్కార కార్యక్రమం అనంతరం అందరం కూడా చక్కగా మళ్ళా మేము విజయక్క దగ్గరకు కూడా వెళ్ళి వారికి కూడా జ్ఞాపికనిచ్చేసి వచ్చామన్నమాట. ఈ కార్యక్రమంలో తరువాత బాధ్యతలు తీసుకుంటున్నటువంటి, ఇప్పుడు ఉండి మరలా కూడా కొనసాగబోతూ ఉన్నటువంటి జాస్తి శ్రీలక్ష్మికి, అలాగే మరి నల్లమోతు భారతి గారికి, అట్లాగే మా ఇప్పటివరకు ఉపాధ్యక్షురాలుగా ఉన్నటువంటి మా ఝాన్సీకి, వీళ్ళందరికీ కూడా జ్ఞాపికలు ఇవ్వడం జరిగింది. వీళ్ళందరితో ఓ చిన్న చిన్న జ్ఞాపకాలు అన్నమాట. మరి వీడియో చూస్తున్న అందరికీ కూడా మా మహిళా మండలి కార్యక్రమాలని తెలియజేయటమే మాకు సంతోషం కాబట్టి మరొకసారి ఉమెన్స్ డే శుభాకాంక్షలు.